అందరికీ నమస్కారం. నా పేరు కార్తిక్. క్వాలిఫికేషన్ వచ్చేసి ఎంఎస్సి అగ్రికల్చర్. నా ఫస్ట్ వీడియోలో వచ్చేసరికి మన చిల్లీ టమాటా నర్సరీలలో మిడతలు వచ్చినప్పుడు, నత్తలు వచ్చినప్పుడు ఏమేమి పురుగు మందులు వాడాలి, ఎలా నిర్మూలించుకోవాలి అనేది ఒక వీడియో చేశాను. కూడా చాలా బాగా సపోర్ట్ చేశారు, అందరికీ thank you. ఈ రోజు మనం చెప్పే వీడియోలో DAP, urea, 20-20, 28, potash ఎరువులు అనేవి మనకి తెలుసు. ఈ ప్రాము, పొటాషు అనే ఎరువులు అంటే ఏంటివి, ఈ వాడటం వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయి, అవి వాడటం వల్ల ఎన్ని నష్టాలు ఉన్నాయి అనేది ఈ వీడియోలో చాలా క్లియర్గా అవి వాడితే ఎంత లాభాలు ఉన్నాయి అనేది కూడా మీకు చూపించడం జరుగుతుంది. ఈ వీడియో ఎవరు మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి. మనం జనరల్గా వచ్చేసి పంటలు యూరియాలు 20-20, ఆ తర్వాత పొటాష్ ఇవన్నీ వేస్తూ ఉంటాం. యూరియాలో 46% నత్రజని అని, పొటాష్లో వచ్చేసరికి 60% పొటాష్ అని, ఒక DAPలో చూసుకుంటే 18% యూరియా, 46% భాస్వరం అనేది ఉంటుంది. అది ఒక 50 కేజీల బస్తా అని 100 కేజీలు అని మనం వేస్తూ ఉంటాం. అది వేసినప్పుడు ఎంతవరకు భూమి తీసుకుంటుంది? నువ్వు ఒక 100 గ్రాములు వేస్తే దానిలో భూమి తీసుకునేది కరెక్ట్గా 10 గ్రాములు మాత్రమే, అంత కూడా తీసుకోదు. దానికి ఎంత అవసరమో అంతే తీసుకుంటుంది, మిగతా అంతా కూడా భూమిలో పడి చౌడుగా మిగిలిపోయింది. అదే ప్రాము, పొటాష్ అనేవి వేసామనుకోండి, అవి కంప్లీట్గా తీసుకున్నంత వరకు తీసుకున్నా ఈ రోజు కాకపోతే ఎల్లుండి, ఎల్లుండి కాకపోతే ఆ మరుసటి రోజు భూమిలో నిదానంగా అవి కరిగి తీసుకోవడం అనేది మొదలు పెడతా ఉంటాయి. ఫస్ట్ పాయింట్ వచ్చేసరికి భూమిలో అది కరగకపోవడం అనేది ఫస్ట్ పాయింట్. నువ్వు ఎంత వేసినా కూడా నిలువ ఉండడం తప్పితే అది అనేది కరగదు. ఆ తర్వాత రెండో పాయింట్ వచ్చేసరికి రేటు విషయం. ఒక రేటు విషయమే చూసుకుంటే ఇక్కడ ఫెర్టిలైజర్ యొక్క అసలు రేట్ ఏంటి, దాంట్లో గవర్నమెంట్ ఎంత సబ్సిడీ ఇస్తుంది, దాంట్లో మనకి ఫైనల్గా ఎంత పడుతుంది, ఒక కేజీకి ఎంత పడుతుంది అనేది మీరు చూడొచ్చు. ఒక్కసారి కానీ గవర్నమెంట్ సబ్సిడీ ఇవ్వడం ఆపేస్తే మనము ఆ ఎరువుల్ని కొనగలమా? ఒకవేళ కొన్నా అవి మన భూమికి ఆరోగ్యకరమైన? ఒక్కసారి ఆలోచించండి. సరే సార్, ఆ DAP మేము కొనలేమనుకోండి, మరి ఏ DAP వాడాలి? దీన్ని మీరు చూసినట్టయితే రీఫిల్ అంటారు. ఇది మనుష్య కంపెనీ వాళ్ళ రీఫిల్. దీంట్లో DAPలో ఎంతైతే భాస్వరం ఉంటుందో అంతే భాస్వరం దీంట్లో ఉంటుంది. మరి దానికి దీనికి తేడా లేనప్పుడు నేను ఎందుకు వేయాలి సార్ అంటే అది కెమికల్, ఇది వచ్చేసి ఆర్గానిక్. కెమికల్ ఏమవుతుంది, భూమిలో అట్లనే పడిపోయి చోడు బారిపోయి కింద మిగతా ఏ క్రిముల్ని కూడా బతకనీయకుండా ఆపేస్తుంది. ఆర్గానిక్ వచ్చేసరికి ఏమవుతుంది, నిలువున్నా పర్వాలేదు, మిగతా వాటికి వేటికి హాని చేయదు, భూమికి చౌడు తీసుకురాదు. అది ఈ రోజు కాకపోతే రేపైనా ఉపయోగపడుతుంది, రేపు కాకపోతే ఎల్లుండైనా ఉపయోగపడుతుంది. ఆ తర్వాత ఇవి ఆర్గానిక్ ఏం చేస్తాయంటే మిగతా ఒక అల్యూమినియము, పొటాషు, సిలికాను ఇట్లాంటి అన్నింటిని కూడా తీసుకొని వచ్చి మొక్క దగ్గరికి చేరుస్తుంది. థర్డ్ పాయింట్ వచ్చేసరికి మా సార్ ఇప్పుడు మనం వాడేదంతా హైబ్రిడ్స్, కొత్త కొత్త వెరైటీలు, ఇవి 20-20, 28, 14-35 వేస్తే కానీ అది గ్రోత్ వస్తుంది, లేకపోతే మీరు చెప్పిన పాత పద్ధతిలో గ్రోత్ రావట్లేదు అని అంటారు. అందుకని ఆ విషయం గురించి నేనేం చెప్తా అంటే మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. అయితే మనము డైలీ వచ్చేసరికి డైలీ ఆహారం అన్నము, కూర, పప్పులు, రొట్టెలు తింటా ఉంటాం. వారం వచ్చేసరికి శనివారము, ఆదివారము చికెన్ తింటాం. అది ప్రోటీనేషియస్ ఫుడ్, చాలా మంచి గ్రోత్ ఉంటుంది. అట్లని చెప్పి రోజు తినగలమా? రోజు తింటే వేడి చేసిద్ది, సో తినలేము. మరి చెట్లకు కూడా అంతే. దానికి న్యాచురల్ ఏం ఇవ్వాలంటే దిబ్బ ఎరువు, వ్యాము, అజోస్పెరలము, అస్టోబాక్టర్, ఆర్గానిక్ పొటాష్, ఆర్గానిక్ భాస్వరం ఇద్దాం. ఎప్పుడైనా అది గ్రోత్ సరిగా లేదనో, లేకపోతే కరెక్ట్ కాయబడే టైం అనో, కరెక్ట్ గా షైనింగ్ రావాలనో ఆ టైం చూసుకొని బయట కెమికల్ అనేది ఇద్దాం. కెమికల్ ఇచ్చినప్పుడు బూస్టింగ్ అప్ అయితే, నార్మల్గా ఉన్నప్పుడు నార్మల్గా జరిగిపోతుంటది. రైతులందరికీ నేను ఇచ్చే చిన్న సజెషన్ ఏంటంటే, ముందనేది ఒక్క ఎరువును ఆపుదాం, అన్ని ఎరువులు కాదు, ఒక్క ఎరువు ఆపుదాం. అది కూడా భాస్వరం ఆపుదాం. భాస్వరమే ఎందుకు చెప్తున్నానంటే ఉన్న అన్ని ఎరువుల్లో కల్లా అసలు ప్లాంట్ తీసుకొని ఎరువు ఏంటంటే భాస్వరమే. భాస్వరం అనేది ప్లాంట్ అనేది తీసుకోదు. అది చిన్న దశలో ఉన్నప్పుడు ప్లాంట్ విత్తనం దశ నుంచి 1 ఇంచు పెరిగేంత మొక్క దశ వరకు మాత్రమే భాస్వరం అనేది తీసుకుంటది. నువ్వు ఎంత భాస్వరం వేసినా కూడా భూమిలో చౌడు బారడము లేకపోతే నిలువ ఉండడం తప్పితే దానివల్ల ఏ ఉపయోగము లేదు. సరే సార్, భాస్వరం ఆపుతాము, మరి దానికి ఏం వేసుకోమంటారు? రీఫిల్ వేసుకోండి. రీఫిల్ వేసుకోవడం వల్ల ఏంటంటే ఇది ఆర్గానిక్. ఈ రోజు కొంచెం తీసుకుంటది, రేపు ఇంకొంచెం తీసుకుంటది, రేపు ఇంకొంచెం తీసుకుంటది. ఆర్గానిక్ భూమిలో ఉండడం వల్ల నీకు నష్టం ఏం లేదు కదా. ఒక DAP బస్తా నువ్వు భూమిలో వేసి దాన్ని చౌడు బారిచ్చే కన్నా ఒక రీఫిల్ బస్తా వేసామనుకోండి, ఆర్గానిక్ గా పనిచేస్తుంది. రీఫిల్ వేసుకోండి, రీఫిల్ వేసుకోండి అన్నారు. మరి రీఫిల్ లో ఏముంటుంది? From phosphate rich organic manure అంటారు. ఫాస్ఫేట్ రిచ్ అంటే భాస్వరం ఉండే సూక్ష్మ క్రిములు ఉంటాయి. ఆ సూక్ష్మ క్రిములు భాస్వరాన్ని మళ్ళీ మళ్ళీ ప్రొడ్యూస్ చేస్తా ఉంటాయి. ఒక 10 గ్రాములు భాస్వరం వేసామంటే నీ భూమిలో ఎప్పటికీ 10 గ్రాముల భాస్వరం ఉంటది. అదే రీఫిల్ వేసామనుకోండి, ప్రామ్ వేసామనుకోండి, ఈ రోజు ఉంటే 10 గ్రాములు రేపు 100 గ్రాములు అవుద్ది. ఎందుకంటే ఆ సూక్ష్మ క్రిములు పెరుగుతూ ఉంటాయి, వేల సంఖ్యలో మళ్ళీ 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 మల్టిప్లై అవుతా ఉంటాయి. రెండో పాయింట్ వచ్చేసరికి potash, Orga potash. Orga potash అనేది కూడా మీరు భూమిలో వేసుకోవచ్చు. అది కూడా పొటాష్ రిచ్ బ్యాక్టీరియా. సూక్ష్మక్రిములు పొటాష్ ని పెంచుతూ ఉంటాయి. అలాంటి సూక్ష్మక్రిములు భూమిలో వేసామంటే అది పేడ ఎరువుతో కలిసిందంటే 100 గ్రాములు 1000 గ్రాములు. నీ భూములు రాను రాను ఒక 4-5 ఏళ్లకు కూడా అవి ఇంకా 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 సారవంతంగా తయారవుతాయి తప్పితే చౌడు తత్వం అనేది ఉండదు. చాలా మంది సరే సార్ మేము వాడుతూ ఉంటాము, మాకు రిజల్ట్ ఎప్పుడు కనిపించింది, రిజల్ట్ ఎప్పుడు కనిపించింది అంటే ఆర్గానిక్ లో రిజల్ట్ ఏం కనిపించదు, 3 నుంచి 5 ఏళ్ళ వరకు పడుతుంది. కాకపోతే మీ రిజల్ట్ చూసుకోవాలి అంటే 3 ఏళ్ల క్రితం మన భూమి ఎలా ఉంది, ఆర్గానిక్ వాడిన తర్వాత ఈ మందులు వాడిన తర్వాత మన భూములు ఎలా తయారయ్యాయి, ఎంత సారవంతంగా మన భూములు తయారయ్యాయి అనేది 5 ఏళ్ల తర్వాతనో 4 ఏళ్ల తర్వాతనో మీకు కనిపిస్తాయి. ఇమీడియట్ గా రియాక్షన్ కనిపించడానికి ఇదేం కెమికల్ ఎరువులు కాదు, ఆర్గానిక్ ఎరువులు. ప్రామ్ అనేవి మీకు చాలా కంపెనీల్లో కూడా దొరుకుతాయి. ఇప్పుడు అన్ని కంపెనీస్, అన్ని మైక్రో న్యూట్రియంట్ కంపెనీస్ కూడా ప్రామ్ అనేది రిలీజ్ చేస్తా ఉంది. నేనెందుకు రీఫిల్ మనుష్య వాళ్ళ కంపెనీ అని ఎందుకు చెప్పానంటే, మీరు చూసినట్లయితే సర్టిఫికేట్ అనేది ఇచ్చారు గవర్నమెంట్ వాళ్ళు. బెస్ట్ వాళ్ళ ప్రోడక్ట్స్ అన్ని కూడా చాలా బెస్ట్ పద్ధతిగా ఉన్నాయి.
ఆర్గానిక్లో మనకు కావాల్సింది మెయిన్గా ప్యూరిటీ. ఆ ప్యూరిటీ అనేది చాలా ఎక్కువగా ఉందని చెప్పేసి గవర్నమెంట్ కూడా వాళ్ళకి సర్టిఫై చేసింది. అందుకని చెప్పి నేను మనీషా కంపెనీ రీఫిల్ అనేది ప్రిఫర్ చేయడం జరుగుతుంది. మీకు కావాలి అంటే ఈ మనీషా ప్రోడక్ట్స్ ఎక్కడ అవైలబుల్లో ఉంటాయి అంటే మన మార్కాపూర్ రీజియన్ వచ్చేసరికి గాయత్రి ట్రేడర్స్ మరియు రోహిణి ట్రేడర్స్ లో అవైలబుల్లో ఉంటాయి. కావాల్సిన రైతులు ఫోన్ నంబర్స్ కి ఫోన్ చేసి తీసుకోగలరు. ఈ వీడియో చూసి భూమిని మార్చడానికి ఒక్కడికైనా మేము ముందుకేస్తాము అంటే ఈ వీడియోకి లైక్ చేయండి. మీకు ఇన్ఫర్మేషన్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులకి షేర్ చేయండి. Thank you.